Welcome to V R K Tech Telugu. ఈరోజు మనం Seltron P I D five two eight control గురించి తెలుసుకుందాము. ముందుగా PID అంటే ప్రొఫెషనల్ ఇంటిగ్రల్ డెరివేటివ్ అంటారు. పి అంటే ప్రొఫెషనల్, I అంటే ఇంటిగ్రల్, డి అంటే డెరివేటివ్. ఈ మూడు పాయింట్స్ మీద ఈ PID ఆధారపడి పనిచేస్తుంది. ఈ విధంగా ఉంటుంది. ఈ పిఐడిని టెంపరేచర్ కంట్రోల్ అప్లికేషన్లో బాగా వాడే అడ్వాన్స్ PID controller ఇది. ఒక డిజిటల్ టెంపరేచర్ కంట్రోలర్ అంటారు. ఈ PID ఎలా పనిచేస్తుందంటే ఇది ఒక డిజిటల్ టెంపరేచర్ కంట్రోలర్. మనం ఇచ్చిన Thrmocapul సెన్సార్ నుండి టెంపరేచర్ని మెజర్ చేసి SSR మరియు రిలే ద్వారా హీటు లోడును రెండింటిని కంట్రోల్ చేస్తుంది ఈ PID. ఈ డిస్ప్లేలో పీవీ అనేది ప్రాసెస్ వాల్యూ అంటే యాక్చువల్ టెంపరేచర్ అంటారు. ఎస్వి అనేది సెట్ వాల్యూ అంటే మనం సెట్ చేసే టెంపరేచర్ ఇక్కడ ఉంటుంది డిస్ప్లేలో. ఇందులో మాన్యువల్ టెంపరేచరు, ఆటో ట్యూనింగ్ రెండు ఉంటాయి. అందుకే ఈ టెంపరేచర్ యాక్యురేట్గా ఉంటుంది. ఈ PID కేసు మీద అంటే బాక్స్ మీద ఈ టెర్మినల్ కనెక్షన్స్ ఉన్నాయి, వాటి గురించి చెప్తాను. ఇక్కడ వన్ అనేది లైను, సిక్స్ అనేది న్యూట్రల్, లైను న్యూట్రల్ అంటే దగ్ పక్క పక్కనే ఉండవు ఈ పిఐడికి. టూ అనేది కామను, త్రీ అనేది కామను, ఫోర్ అనేది ఎన్ఓ, ఫైవ్ అనేది కామను, సెవెన్ ఎయిట్ అనేది Thrmocapul అంటే T C thermocouple, seven eight nine అనేది ఆర్టీడీ కనెక్షన్ అంటే ఆర్టీడీ సెన్సార్ అక్కడ కనెక్ట్ చేసుకోవాలి. సెవెన్ ఎయిట్ అనే టెర్మినల్కు మన దగ్గర ఉన్న జే టైప్ కానీ కే టైప్ కానీ ఆర్ టైప్ కానీ Thrmocapul సెట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిఐడికి కనెక్షన్ ఇచ్చి చూపిస్తాను. ముందుగా పవర్ సప్లై కనెక్ట్ చేసి తర్వాత సెన్సార్ జే టైప్ థర్మో థర్మోకపుల్ను ఇన్పుట్ టెర్మినల్కు కనెక్ట్ చేసి చూపిస్తాను. ఇది జే టైప్ Thrmocapul అంటారు. ఈ విధంగా ఉంటుంది Thrmocapul. దీన్ని PID ఇన్ ఇన్పుట్ టెర్మినల్కు కనెక్ట్ చేసి చూపిస్తాను. ఫస్ట్ పవర్ సప్లై కనెక్ట్ చేస్తాను. ఇది వన్ సిక్స్, వన్కు లైన్ ఇవ్వాలి, వన్కు లైను, ఇది సిక్స్, సిక్స్కు న్యూట్రల్. ఇప్పుడు ఆన్ చేసి చూపిస్తాను. ఈ పిఐడికి సెన్సార్ అనేది కనెక్టింగ్ చేయలేదని వన్ అనేది వస్తుంది. ఇప్పుడు సెన్సార్ అంటే Thrmocapul సెన్సార్ కనెక్టింగ్ లేదని అర్థము. ఇప్పుడు సెన్సార్ను కనెక్ట్ చేసి చూపిస్తాను. సెవెన్ ఎయిట్కి Thrmocapul ఇవ్వాలి. ఇప్పుడు ఆన్ చేసి చూపిస్తాను.
ఇది పీవీ ప్రాసెస్ వాల్యూ అంటే ప్రజెంట్ వాల్యూ, ప్రజెంట్ టెంపరేచర్ అంటారు. ఇది సెట్ వాల్యూ అంటే మనం సెట్ చేసే వాల్యూ ఇది టెంపరేచరు. మనం ఈ టెంపరేచర్ను ఈ బటన్ను ప్రెస్ చేసి, ఇది యారో ఉంది కదా, అప్ అప్ యారో, దాన్ని ఈ బటన్ నొక్కి ఈ యారో బటన్ని అప్ యారో బటన్ని ప్రెస్ చేసి పట్టుకోవాలి. పెరుగుతూ ఉంటుంది. ఫిఫ్టీ పెడుతున్నాను. ఇప్పుడు మనం సెట్ చేసిన వాల్యూ ఇది టెంపరేచర్. ఈ విధంగా సెట్ చేసుకోవాలి, తగ్గించుకోవాలి, పెంచుకోవాలి. ఈ బటన్ను ప్రెస్ చేసి పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. రూమ్ టెంపరేచర్ అనేది థర్టీ టూ డిగ్రీస్ ఉంది. ఈ Thrmocapul వర్కింగ్ ఎలా అవుతుందో చూపిస్తాను. హీట్ చేసి హీట్ చేస్తే ఇక్కడ అనేది టెంపరేచర్ పెరగాలి. తగ్గుతూ ఉందంటే ప్లస్ are minus reverse ఉన్నట్టు. ప్లస్ are మైనస్ను ఈ సెన్సార్ ప్లస్ are మైనస్ను చేంజ్ చేసుకోవాలి. ఇది కూడా ముఖ్యమైన పాయింట్. ఈ ఎల్లో అనేది యువతలకి ఈ పాయింట్కి ఇవ్వాలి, ఈ బ్లూ అనేది ఇటు సైడ్ ఇవ్వాలి. టెంపరేచర్ తగ్గిందంటే టెంపరేచర్ తగ్గిందంటే మైనస్కి వస్తుందంటే ఈ ప్లస్ are minus అనేది రివర్స్లో ఉంటాయి. దాన్ని సెట్ చేసుకొని సెట్ చేసుకోవాలి. బ్లూ కలర్ అనేది ఎయిట్కి ఇస్తున్నాను, ఎల్లో అనేది సెవెన్కి ఇస్తున్నాను. ఈ ప్లస్ are minus reverse ఉంటే టెంపరేచర్ అనేది డౌన్ అవుతుంది, ప్లస్ are minus కరెక్ట్గా ఉంటే టెంపరేచర్ పెరుగుతూ ఉంటుంది. ఇప్పుడు హీట్ చేసి చూపిస్తాను. ఈ Thrmocapul సెన్సార్ని హీట్ చేస్తే పీవీ అంటే ప్రాసెస్ వాల్యూ అంటే యాక్చువల్ టెంపరేచర్ అనేది సిక్స్టీ ఫైవ్ సెవెంటీ అట్లా పెరుగుతూ ఉంటుంది. ఈ పిఐడిలో సెట్ వాల్యూ అనేది మనం సెట్ చేసే టెంపరేచర్ అనేది మనం సెట్ చేసే టెంపరేచర్ ఇది. ఇది ఫిఫ్టీలో సెట్ చేస్తే ఇది ఫిఫ్టీ కన్నా ఎక్కువ పోకూడదు, పోకుండా ఇది ఈ ఈ పిఐడి అనేది కంట్రోల్ చేస్తూ ఉంటుంది. ఫిఫ్టీ పెడితే ఫిఫ్టీలో ఫిఫ్టీ అబోవ్ పోకూడదు, పోకుండా ఇది కంట్రోల్ చేస్తుంది. ఇప్పుడు మనకు రూమ్ టెంపరేచర్ అనేది థర్టీ ఉంది కాబట్టి ఇది అంతకన్నా పెరగదు, మనం హీట్ చేయలేదు కాబట్టి.
అంతకన్నా పెరగదు. Thirty, thirty one, twenty nine అట్లా చూపిస్తూ ఉంటుంది. ఇప్పుడు మనం ఈ సెన్సార్కి హీట్ చేస్తే ఇక్కడ అనేది టెంపరేచర్ పెరుగుతూ పోతుంది. ఇప్పుడు మనం సెట్ చేసిన వాల్యూ ఫిఫ్టీ డిగ్రీస్. ఈ ఫిఫ్టీ డిగ్రీస్లోనే ఇది ఆన్లో ఉంటుంది ఈ రిలే. ఇక్కడ మనం సెట్ వాల్యూ హండ్రెడ్ సెట్ చేస్తే ఇక్కడ హీట్, ఈ సెన్సార్ హీట్ తగిలినప్పుడు ఈ టెంపరేచర్ అనేది హండ్రెడ్ వరకు పెరుగుతూ ఉంటుంది, హండ్రెడ్ అబౌవ్ వెళ్ళదు. ఇది కంట్రోల్ చేస్తుంది. ఈ విధంగా Thrmocapul సెన్సార్ నుండి టెంపరేచర్ మెజర్ చేసి SSR రిలే ద్వారా SSR అండ్ రిలే ద్వారా హీటు లేదా లోడ్ను కంట్రోల్ చేస్తుంది ఈ PID. ఇప్పుడు ఈ పిఐడికి SSR కనెక్షన్ ఇచ్చి లోడ్ అనేది ఆన్ ఆఫ్ ఎలా అవుతుందో నెక్స్ట్ వీడియోలో ప్రాక్టికల్గా చూపిస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి.